ఓమ్ శ్రీమాత్రే నమః. అందరి దేవతల దర్శనాలు అయ్యాక మేము సాయంకాలం సప్తఋషి హారతికి వచ్చామన్నమాట. సప్తఋషి హారతి కంటే ముందు మంగళహారతి, తర్వాత భోగహారతి జరుగుతాయి. మంగళహారతి ఉదయం 4 గంటలకు జరుగుతుందన్నమాట, తెల్లవారుజామున. తర్వాత మధ్యాహ్నం భోగహారతి 11 గంటలకు జరుగుతుంది. ఇప్పుడు సాయంకాలం ఎక్కడైతే గంగమ్మకి ఇస్తారో అదే సమయాన్న ఇక్కడ శివయ్యకి సప్తఋషి హారతి అనేది జరుగుతుందన్నమాట. మళ్ళీ సాయంకాలం అయిన తర్వాత రాత్రి 10 ఆ టైంకి మనకి శయన హారతి ఉంటుందన్నమాట. ప్రతి హారతి అయిన తర్వాత కూడా మనకి స్పర్శ దర్శనానికి పంపిస్తారు. అక్కడ ఉండే వాళ్ళని బట్టి, లైన్స్ని బట్టి పంపిస్తారు. మన అదృష్టం బట్టి మనకి ఆ హారతి అయిన తర్వాత దర్శనం అనేది స్పర్శ దర్శనం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. గంగమ్మ హారతి చూసి ఎంత పులకించిపోతామో అంతే ఆనందాన్ని ఈ సప్తఋషి హారతి అనేది మనకి కలిగిస్తుంది. ఈ సప్తర్షి హారతి అనేది 7 పూజారులు 7 ఋషుల పేర్ల మీదుగా ఈ హారతి అనేది ఇస్తారనమాట. కొన్ని వేల సంవత్సరాల క్రితం సాక్షాత్తుగా శివయ్యే 7 ఋషులకు ఈ సప్తఋషి హారతి గురించి వివరించారంట. అంత విశిష్టమైనది సప్తఋషి హారతి అనేది. అసలు ఈ సప్తఋషులు ఇదంతా కూడా తెలుసుకుందాము. మనకి 14 మన్వంతరాలు ఉంటాయి. ప్రస్తుతం మనం 7వ మన్వంతరంలో ఉన్నాము. ఈ మన్వంతరం వచ్చి వైవస్వత మన్వంతరం అన్నమాట. అసలు మన్వంతరం అంటే 71 మహాయుగాల కాలాన్ని మన్వంతరం అంటారు. ఒక మహాయుగాన్ని మనం ఒక 4 మిలియన్ సంవత్సరాల కింద చెప్పొచ్చు. అలా 71 మహాయుగాల కాలమే ఒక మన్వంతరం అన్నమాట. ప్రతి మన్వంతరానికి సృష్టికర్త బ్రహ్మ మారుతూ ఉంటారు. అలానే ప్రస్తుతం మనం వైవస్వత మన్వంతరంలో ఉన్నాము. ఈ మన్వంతరానికి సప్త ఋషులు మారుతూ ఉంటారన్నమాట. ప్రతి మన్వంతరానికి మారుతూ ఉంటారు. ఈ మన్వంతరానికి వచ్చి సప్త ఋషులు 7. ఆ 7 పేరు మీదుగానే మనకి కాశీలో సాయంత్రం జరిగే హారతి సప్త ఋషి హారతి అన్నమాట. అయితే 7 పేర్లు తెలుసుకుందాము. మనకి కొంతమంది పేర్లు కొన్నిసార్లు వినే ఉంటారు చాలామంది. మొదటిగా అత్రి మహాముని. ఈ మహాముని భార్యే సతీ అనసూయ. రెండవది భరద్వాజ మహాముని. 3 గౌతముడు. గౌతమ మహాముని భార్య అహల్యాదేవి. 4 జమదగ్ని. 5 కశ్యపుడు. ఈ కశ్యప మహర్షి దక్షుని 21 కుమార్తెలను పెళ్లి చేసుకున్నారనమాట. 6 వశిష్ఠుడు. వశిష్ఠుని భార్య అరుంధతి. 7 విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు మేనకల కుమార్తె శకుంతలాదేవి. ఈ 7 ఋషుల పేరు మీదుగా జరుగుతుంది కాబట్టి సప్తఋషి హారతి అన్నమాట. అయితే ఈ హారతికి ఎలా వెళ్ళాలి అంటే, మీరు సాయంకాలం గంగా హారతి ఇస్తారు కదా, అదే సమయానికి ఇక్కడ గర్భగుడిలో జరుగుతుందన్నమాట. మీరు ఆ టైంకి కనుక వెళ్ళినట్లయితే మీకు సప్తఋషి హారతి అనేది జరుగుతుంది. టికెట్ తీసుకుంటే కనుక అక్కడ మీకు ఏదైతే ప్రాంగణం కనిపిస్తుందో తలుపులు ఆ గర్భగుడి దగ్గరగా కూర్చోబెడతారు. టికెట్ లేని వాళ్ళు కూడా చూడొచ్చు. స్క్రీన్స్ ఉంటాయండి. ఆ స్క్రీన్స్లో మొత్తానికి గుడిలో 4-5 చోట్ల ఉంటాయన్నమాట. మీకు ఎక్కడ బాగుంటే అక్కడ కూర్చుని చూడొచ్చు. టికెట్ అనేది ఆన్లైన్లో తీసుకోవచ్చు, లేదంటే నంది సర్కిల్లో ఆఫీస్ ఉంటుంది, అక్కడైనా తీసుకోవచ్చు. టికెట్ ప్రైస్ వచ్చి 300 నుంచి మారుతూ ఉంటుంది. ప్రైస్ అనేది కార్తీక మాసం, శ్రావణ మాసం, ఇంకా కొన్ని ప్రత్యేక రోజులలో మారుతూ ఉంటుందన్నమాట. మీకు అవకాశం ఉంటే కనుక టికెట్ తీసుకుని చూడండి, దగ్గరగా కదా, ఆ అనుభూతి చాలా బాగుంటుందన్నమాట. లేదు అంటే దూరంగా చూసినా సరే మనం ఆ డమరుక నాదాలు అవన్నీ కూడా మనకి వినిపిస్తాయి కాబట్టి ఆ అనుభూతి కూడా బాగుంటుంది. అది కుదరకపోతే ఇలా అయినా చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ముందుగా స్వామికి పంచోపచారాలతో పూజ అలంకరణ ఇవన్నీ జరుగుతాయన్నమాట. ఆ తర్వాత హారతి అనేది ఇస్తారు భక్తి పాటలతో, చాలా బాగుంటుంది. వర్షం రావడంతో అక్కడే ఉండిపోయాం కదా. 8ంటికి మొదలుపెట్టారు. 8 నుంచి 8:30 వరకు స్వామికి అలంకరణ, పంచోపచారాలు ఇవన్నీ జరిగాక 8:30కి హారతి మొదలైందనమాట. 9 వరకు జరిగింది. ఆ 30 నిమిషాల అనుభూతి చాలు, మర్చిపోలేము ఎప్పటికీ కూడా. తర్వాత మనకి స్పర్శ దర్శనానికి పంపిస్తారు. అయితే లైన్స్ని బట్టి ఏదైతే లైన్స్ తక్కువ మంది ఉన్నారో వాళ్ళనే పంపిస్తారనమాట. ఒక పావు గంట అరగంట మాత్రమే పంపిస్తారు. అలా మాకు మా ముందు వరకు జరిగింది, కానీ తర్వాత మా లైన్ ఆపేశారు. మాకైతే స్పర్శ దర్శనం అవ్వలేదు, మిగతా లైన్స్లో పంపించారనమాట. అయితే స్వామికి పూజ చేసిన ప్రసాదము ఇవన్నీ కూడా మనకి బయట పెడతారు. అది ప్రసాదం అయితే తీసుకున్నామన్నమాట. తీసుకున్న తర్వాత ఇంకా షాపింగ్ చేయలేదు, టైం ఏమో షాప్స్ అన్నీ క్లోజ్ చేసే టైం అయిపోయింది. ఏం జరిగింది అనేది తర్వాత వీడియోలో చూపిస్తాను. అయితే లాస్ట్లో చిన్న బిట్ యాడ్ చేశానండి. మనకి ఫోన్ ఎలా ఉండదు, అక్కడ హారతి ఎలా జరుగుతుంది అనేది మీకు కావాలంటే ఒక వీడియో లింక్ ఇస్తాను, అందులో ఉంది ఆ సప్తరిషి హారతి అనేది, చూడండి. నేను లాస్ట్లో కూడా చిన్న బిట్ యాడ్ చేశాను. ఓం శ్రీ మాత.